రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to Harsha farming YouTube channel. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆదరిస్తున్న రైతు మిత్రులందరికీ ధన్యవాదాలండి. మనం ఈరోజు ఈ వీడియోలో అయితే ఈ మిరప పంటలో అనేది ఒక మంచి కాంబినేషన్లో అయితే ఒక స్ప్రేయింగ్ అయితే తీసుకురావడం జరిగింది. అదేంటంటే మనకు ఈ మిరప పంటలో వచ్చి తెల్లదోమ సమస్య, పచ్చదోమ సమస్య, అలాగే మనకు ఎర్రనల్లి సమస్య, పసుపు నల్లి సమస్య, అలాగే తామర పురుగు సమస్య, అలాగే నల్ల తామర పురుగు సమస్య, వీటన్నిటిని కంట్రోల్ చేసే విధంగా అయితే మనకు ఒక బెస్ట్ కాంబినేషన్ మందు అయితే నేను తీసుకురావడం జరిగింది. సో ప్రతి ఒక్క మిరప రైతు అయితే దీన్ని ఖచ్చితంగా తెలుసుకోండి, ఎందుకంటే ఇది మనకు చాలా బెస్ట్ కాంబినేషన్. పాత మందులే అయినా చాలా బెస్ట్ కాంబినేషన్లు అయితే నేను తీసుకురావడం జరిగింది. సో వాటి గురించి అయితే మీరు పూర్తిగా అయితే తెలుసుకోండి. ఈ తెల్లదోమ వల్ల వచ్చు ఈ బొబ్బరి వ్యాప్తి అనేది 100కు 100% కట్టడి చేసే విధంగా వ్యాప్తి అనేది చెందకుండా వచ్చిన మొక్కనైతే మనం రికవర్ చేసుకోవడానికి అంతగా ఆస్కారం ఉండదు. సో వేరే మొక్కకు రాకోకుండా మనకు కట్టడి చేసే విధంగా అయితే పనిచేసే కొన్ని కాంబినేషన్స్ అయితే రెండు మందులే అనేది చెప్పడం జరుగుతుంది. సో మనకు కొద్ది వరకు ఇది తక్కువ ధరకే లభించడం జరుగుతుంది. సో ఈ వీటిని చెప్పే వాటిని అయితే మీరు స్ప్రేయింగ్ చేసుకుంటే బొబ్బరి సమస్య అనేది మీ పంటలో వచ్చినా కూడా వేరే మొక్కకు స్ప్రెడ్ కాకుండా కంట్రోల్ చేసే విధంగా అయితే నేను వివరించడం జరుగుతుంది. సో ఇప్పుడు నేను చెప్పే మందులు అయితే మీరు ఏదో ఏమైనా బయో మందులు అనుకోవచ్చు, కాదండి, టెక్నికల్ మందులే ఆ విధంగా పనిచేసే కాంబినేషన్స్ అయితే చెప్తాను. సో మనకు దాంతో పాటు మనకు ఇప్పుడు కొన్ని ఏరియాలో అయితే నల్ల తామర పురుగు సమస్య అనేది కనిపిస్తుంది మా ఏరియాలో అయితే. సో బొబ్బరి సమస్య ఉంది, అలాగే నల్ల తామర పురుగు సమస్య కూడా స్టార్ట్ అవుతుంది. అందుకోసమే మనం ముందు జాగ్రత్త చర్యకి ఈ కాంబినేషన్ అనేది ఖచ్చితంగా వేసుకోవాలి మిరప రైతులైతే. సో ప్రతి మిరప వేసిన ప్రతి రైతు అయితే ఒక్కసారి స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. అవి ఏంటో ఈ కాంబినేషన్ ఏంటో ఈ వీడియోలో అయితే నేను వాటిని ఎంత మోతాదులో వాడుకోవాలి అనే దాని గురించి మీకు పూర్తి సమాచారం అయితే తెలియజేయడం జరుగుతుంది. సో వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరైతే లైక్ చేసే ప్రయత్నం అయితే చేయండి. సో కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీ నుంచి నేను ఒక లైక్ మాత్రమే ఆశించేది, అదొకటి రైతులు గమనించుకోగలరు. సో వీడియోలోకి అయితే వెళ్దాం. వీడియోలోకి వెళ్తే అన్న మనం ఇప్పుడు చెప్పబోయే కాంబినేషన్స్ అయితే మనకు ఈ బొబ్బరి సమస్య అనేది వచ్చిన తర్వాత అయితే దీన్ని స్ప్రేయింగ్ చేసుకోవడం వల్ల వేరే మొక్కకు అనేది వ్యాప్తి చెందకుండా అక్కడికే స్టాప్ అయ్యే విధంగా అయితే పనిచేస్తాయి. అలాగే మనకు బొబ్బరి వ్యాప్తితో పాటు నల్లి సమస్య, ఎర్ర నల్లి సమస్య, పసుపు నల్లి సమస్య, అలాగే కింది ముడత సమస్యకి, అలాగే మనకు తామర పురుగు సమస్య, పై ముడత అనేది ఏర్పడుతుంది. సో వీటన్నిటిని కంట్రోల్ అయ్యే విధంగా అయితే ఈ కాంబినేషన్ అయితే పనిచేయడం జరుగుతుంది. అందులో వచ్చి మనకు మొదటి ప్రోడక్ట్ తెలుసుకున్నట్లయితే ఈ బాయర్ వాళ్ళది జంప్ అండి. సో ఇందులో వచ్చి మనకి ఇది చాలామంది రైతులకైతే తెలుసు, దీని రిజల్ట్ కూడా వాడి ఉంటారు. సో తెలియని వాళ్ళకైతే చెప్తాను. ఈ బాయర్ వాళ్ళది జంప్ వచ్చి మనకు ఇందులో టెక్నికల్ అనేది తెలుసుకుందాం. సో ఇందులో వచ్చి మనకు FIPRONIL అనేది మనకు 70% WG రూపంలో అనేది ఉండడం జరుగుతుంది. సో ఈ WJ అంటే వెటబుల్ గ్రాన్యువల్స్ రూపంలో అనేది మనకి జంప్ అయితే లభించడం జరుగుతుంది. సో మనకి దీన్ని అయితే మనం మిరప పంటలో స్ప్రే చేసేటప్పుడు అయితే మంచిగా తామర పురుగు సమస్య ఉన్నప్పుడు అయితే దీన్ని స్ప్రే చేసుకుంటే చాలా మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. ఎంత ఉధృత ఉన్నా కూడా ఇది బెస్ట్ రిజల్ట్ అయితే చూపిస్తుంది. దీంతో పాటు మనకు నల్ల తామర పురుగు సమస్యకు కూడా ఇది ఎక్సలెంట్గా అయితే పనిచేయడం జరుగుతుంది. సో దీన్ని అయితే మీరు స్ప్రేయింగ్ అయితే చేసుకోవచ్చు. మిరప వేసిన ప్రతి రైతు అయితే ఖచ్చితంగా అయితే ఈ వీటి తామర పురుగు సమస్య కానీ నల్ల తామర పురుగు సమస్య కానీ ఉన్నప్పుడు అయితే ఖచ్చితంగా అయితే ఈ బయర్ వాళ్ళది జంప్ అయితే వాడుకోండి, చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. సో ప్రతి ఒక్కరైతే ఈ విధంగా అయితే బయర్ వాళ్ళది జంప్ అయితే వాడుకోండి. సో ఇందులో వచ్చి మనం దీన్ని ఒక ఎకరానికి వచ్చి 40 గ్రాములు అయితే స్ప్రేయింగ్ అయితే చేసుకోవచ్చు. సో చిన్న పంట అయితే 40 గ్రాములు వాడుకోండి. మంచిగా తోట ముదిరింది అనుకున్న వాళ్ళైతే పెద్ద పంట ఒక 60 రోజులు పైబడిన నుంచి మనం మీదుగా 100 రోజుల వరకు అయితే మనం 50 గ్రాములు కూడా స్ప్రేయింగ్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది మన మిరప పంటలో అయితే. సో మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఇది నల్ల తామర పురుగుకి, నల్లికి, నల్లి కాదండి త్రిప్స్కి, అలాగే మనకు నల్ల తామర పురుగుకి అయితే ఎఫెక్టివ్గా పనిచేయడం జరుగుతుంది. సో దీని కాంబినేషన్లో అయితే మనం ఇంకా ఒక ప్రోడక్ట్ అయితే అడుగు చేసుకోవాల్సి ఉంటుంది, దోమకి అలాగే నల్లికి పనిచేసే విధంగా అయితే. అదేంటంటే బయర్ వాళ్ళది ఒబెరాన్ అండి. సో ఈ ఒబెరాన్లో ముందుగా అయితే టెక్నికల్ అనేది ఏముంటుందో తెలుసుకుందాం. సో ఇందులో వచ్చి మనకి SPIROMESIFEN అనేది మనకు ఉండడం జరుగుతుంది ఇందులో ఒబెరాన్లో వచ్చి టెక్నికల్ అనేది. సో ఈ టెక్నికల్ అనేది మనకు ఏ విధంగా పనిచేస్తుంది అని మిరప పంటలో తెలుసుకున్నట్లయితే మనకు ఇది వచ్చి మనకు ఈ మిరప పంటలో వచ్చి తెల్లదోమ సమస్యను అయితే 100కు 100% అయితే అరికడుతుంది. దీంతోపాటు మనకు ఇది నల్లిలో ఎర్ర నల్లి, పసుపు నల్లిని కింది ముడతను కూడా కంట్రోల్ చేసే విధంగా అయితే ఇది పనిచేయడం జరుగుతుంది. సో ఈ ఒబెరాన్ వచ్చి మనకు ఈ అకారి సైడ్ గాను ఇన్సెక్టిసైడ్ గాను పిలవడం జరుగుతుంది. సో మనకు అకారి సైడ్ అంటే మనకు నల్లిని కంట్రోల్ చేసే ఏ మందులనైనా కూడా అకారి సైడ్గా పిలవడం జరుగుతుంది టెక్నికల్ పరంగా అయితే. సో ఎర్ర నల్లి కానీ పసుపు నల్లి కానీ కింది ముడతను కంట్రోల్ చేసే వాటిని అకారి సైడ్గా పిలుస్తారు. సో దానితో పాటు మనకు తెల్లదోమ, పచ్చదోమ లేక పురుగులను కంట్రోల్ చేసే వాటిని ఇన్సెక్టిసైడ్స్గా పిలుస్తారు. సో మనకి ఇది రెండు విధాలుగా పనిచేస్తుంది, ఇన్సెక్టిసైడ్గా పనిచేస్తుంది, అలాగే అకారిసైడ్గా పనిచేయడం జరుగుతుంది. సో ప్రధానంగా అయితే మనకు మిరప పంటలో అనేది బొబ్బరి వ్యాప్తి అనేది ఎప్పుడైతే స్టార్ట్ అయిందో ఆ టైంలో అయితే దీన్ని స్ప్రేయింగ్ చేసుకోండి ఖచ్చితంగా అయితే. సో ఎప్పుడైతే మన పొలంలో బొబ్బరి వ్యాప్తి అనేది మొక్కలు అనేది కనిపిస్తున్నాయి ఆ టైంలో దీన్ని స్ప్రేయింగ్ చేసుకోవడం వల్ల ఇది మనకు ఇది వచ్చిన మొక్క నుండి వేరే మొక్కకు అనేది స్ప్రెడ్ కాకుండా అనేది చేయడం జరుగుతుంది. అది ఏ విధంగా స్ప్రెడ్ కాకుండా చేస్తుందంటే మనకు ఇది ఒక తెల్లదోమ అనేది వైరస్ వచ్చిన మొక్కను రసం పీల్చి వేరే మొక్కకు ఆరోగ్యకరంగా ఉన్న మొక్కకు రసం పీల్చడం వల్ల ఆ మొక్కకు అనేది ఆ వైరస్ అనేది వ్యాప్తి చెందుతుంది. సో ప్రధానంగా అయితే ఈ తెల్లదోమను అనేది కంట్రోల్ చేస్తే ఆ వేరే మొక్కకు అనేది మనకు స్ప్రెడ్ కాకుండా ఇది ఉండడం జరుగుతుంది వైరస్ అనేది. సో దీనితో పాటు మనకి ఈ ఒబెరన్ అనేది మనకు ఈ తెల్లదోమ యొక్క లైఫ్ సైకిల్ అనేది మనకు 60 రోజులు ఉంటుంది. సో ఈ 60 రోజుల్లో మనకు దాదాపుగా తెల్లదోమ 100 గుడ్లను అయితే పెట్టడం జరుగుతుంది. సో ఆ తెల్లదోమ యొక్క గుడ్లు అనేది చెడిపోయే విధంగా, నాశనమయ్యే విధంగా అయితే ఇది దీన్ని స్ప్రే చేసిన వెంటనే ఆ విధంగా పనిచేస్తుంది. తెల్లదోమ యొక్క అన్ని లైఫ్ సైకిల్ 4 స్టేజ్లు ఉంటే దోమ దశ, గుడ్డు దశ, నీఫ్ దశ అనేది 4 స్టేజ్లు అనేది ఉంటాయి. ఆ 4 దశలను కంట్రోల్ చేసే విధంగా అయితే ఇది ఒబెరాన్ అనేది పనిచేయడం జరుగుతుంది. సో దీన్ని మనం ఈ తెల్లదోమ అని అరికట్టాలంటే తెల్లదోమను ఒకటి అరికట్టడం వల్ల మనకు ఈ వైరస్ వ్యాప్తి అనేది అంతం కాదు. సో తెల్లదోమ యొక్క అన్ని దశలను నాశనం చేసే విధంగా అయితే మనం స్ప్రేయింగ్ అయితే చేసుకుంటే కొద్ది వరకు అయితే కంట్రోల్ చేసే అవకాశం అయితే ఉండడం జరుగుతుంది. సో ఒబెరాన్ అయితే ఈ విధంగా అయితే పనిచేస్తుంది. తెల్లదోమ యొక్క అన్ని దశలను నిర్మూలిస్తుంది. అలాగే మనకు ఈ ఎర్రనల్లి, పసుపు నల్లిని కింది ముడత సమస్యను కూడా కంట్రోల్ చేసే విధంగా అయితే పనిచేయడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరైతే వైరస్ వ్యాప్తి కనిపిస్తుంది అనుకున్న వాళ్ళు ఎలాంటి మందులు వాడుకోకుండా ఈ విధంగా ఒబెరాన్ అయితే ఖచ్చితంగా ఒకసారి లేక 2 సార్లు అయితే స్ప్రేయింగ్ చేసుకోండి. వరుసగా ఒకే దీన్నే 2 సార్లు అయితే స్ప్రేయింగ్ చేసుకోకండి. ఒకసారి ఒబెరాన్ జంప్ స్ప్రే చేసిన తర్వాత అయితే ఇంకోసారి ఏదైనా దోమకు సంబంధించిన మందు అలాగే న్యూట్రియంట్స్ అనేది స్ప్రే చేసి నెక్స్ట్ అనేది మనకు ఈ ఒబెరాన్ అయితే స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. చాలా మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో మనకి ఈ కాంబినేషన్ అనేది చాలా సూపర్ కాంబినేషన్ అండి. జోడీ నెంబర్ 1గా చెప్పుకోవచ్చు ఈ జంప్ అండ్ ఒబెరాన్ వచ్చి. సో మనకి జంప్ అనేది మనకు తామర పురుగుకు అలాగే బ్లాక్ త్రిప్స్కు కంట్రోల్ చేస్తే ఇది మనకు ఎర్రనల్లి, పసుపు నల్లి, కింది ముడత, అలాగే మనకు ఈ తెల్లదోమ యొక్క అన్ని దశలను నాశనం చేసి వైరస్ వ్యాప్తి అనేది వచ్చిన మొక్కనైతే ఇది ఖచ్చితంగా అయితే 100కు 100% అయితే ఏమీ చేయలేదండి. సో వచ్చిన మొక్క నుండి వేరే మొక్కకు వ్యాప్తి చెందకుండా ఇది ఎక్సలెంట్గా అయితే పనిచేయడం జరుగుతుంది. సో చాలా మంచి ప్రోడక్ట్ ఇది వచ్చి ఒబెరాన్ వచ్చి. సో దీన్ని అయినా కూడా మనం వాడుకోవచ్చు. దీన్ని వచ్చి మనం ఒక ఎకరానికి వచ్చి 250 ml అయితే వాడుకోవాల్సి ఉంటుంది ఒక ఎకరానికి వచ్చి. సో మీకు ఎక్కువ ఉధృతి అనుకుంటే 250 కూడా వాడుకోవచ్చు. సో పర్ఫెక్ట్ డోస్ వచ్చి 200 mlగా వాడుకోవచ్చు. సో జంప్ అయితే 40 గ్రాములు అయితే 40 నుంచి 50 గ్రాములు అయితే వాడుకుంటే చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో మిరప పంటలో వచ్చి అన్ని రకాల సమస్యలను అయితే ఈ విధంగా అయితే కంట్రోల్ చేసుకోండి. ఇది ఒక బెస్ట్ కాంబినేషన్ అండి. సో మీరు దీన్ని అయితే మనం 40 రోజులు పైబడిన వాళ్ళు ఎప్పుడైనా ఇప్పుడు దాదాపుగా అయితే అందరి మిరప తోటలు అయితే 40 రోజులు పైబడిన వాళ్ళే ఉన్నారు. సో ఈ విధంగా అయితే మీరు స్ప్రేయింగ్ చేసుకోండి. 40 రోజులు పైబడిన వాళ్ళైతే జంప్ అయితే 40 గ్రాములు తీసుకోండి, ఒబెరాన్ అయితే 200 ml అయితే తీసుకుని స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో ఈ విధంగా అయితే మీరు ఈ తెల్లదోమ అలాగే వైరస్ వ్యాప్తిని అయితే అరికట్టుకోవచ్చు. సో ఇంత మీకు దీని గురించి అయితే జంప్ ఒబెరాన్ గురించి పూర్తి సమాచారం అయితే తెలియజేశాను అనుకుంటున్నాను. సో ఇంకా మీకు దీని గురించి ఏమైనా డౌట్స్ ఉంటే కూడా ఖచ్చితంగా అయితే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. నేను తప్పకుండా అయితే మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది. సో వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరూ లైక్ చేయగలరు. సో చాలామంది మిరప రైతులు చూస్తున్నారు కానీ లైక్స్ అనేది చాలా తక్కువగా వస్తున్నాయి. సో అదొకటి రైతులు చూసి గమనించుకోగలరు, లైక్ చేయగలరు. వీడియోని చూస్తున్న వాళ్ళైతే కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ మిరప పంటకు సంబంధించి ముందు ముందు వీడియోస్ అనేది తీసుకురావడం జరుగుతుంది. సో కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.